నమస్తే, welcome to Warangal Darshan. ఈరోజు మనమున్నామండి హన్మకొండ బాలసముద్రంలో. మరి గ్రేట్ హాస్పిటల్ అయినటువంటి శ్రీకర హాస్పిటల్లో చూస్తున్న డాక్టర్ మనకి ఇక్కడ అరవింద హాస్పిటల్లో కూడా అవైలబుల్లో ఉన్నారు. మరి మంత్లీ టూ సండేస్లో మనకి ఇక్కడ డాక్టర్ చూస్తారండి. జాయింట్ పెయిన్స్, knee pains ఇంకా knee replacement చేసుకున్న ప్రతి ఒక్కరికి మనకి ఇక్కడ డాక్టర్లు అవైలబుల్లో ఉండి చూస్తారు. సో మనకి ఇక్కడ రోబోటిక్స్ కీళ్ళ మార్పిడి గురించి కూడా మనం ఇప్పుడు డాక్టర్ని అడగడం జరుగుతుందండి. మరి సరికొత్త ఆధునిక పద్ధతిలో ఫిజియోథెరపీ ఇంకా రోబోటిక్స్ కీళ్ళ మార్పిడి గురించి చెప్పడానికి మనకి ఇక్కడ రాకేష్ కొమరవల్లి గారు సిద్ధంగా ఉన్నారు. మరొకసారి డాక్టర్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. Hello doctor, how are you sir?
hello అండి, Fine, బాగున్నానండి.
ఓకే, ఇప్పుడు శ్రీకర హాస్పిటల్లో చూస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు అలాగే ఇక్కడ అరవిందోలో కూడా వీకెండ్స్లో ఆర్ మంత్లీ వస్తుంటారండి. ఎన్ని డేస్ ఇక్కడ పేషెంట్స్ని చూస్తారు?
అందరికీ నమస్కారం అండి. నేను doctor Rakesh Komaravelli, senior orthopaedic joint replacement surgeon, Srikara hospital, R T C cross roads. So R T C cross రోడ్స్లో orthopaedic డిపార్ట్మెంట్లో డాక్టర్గా ఉంటూ ఇక్కడ వరంగల్కి, ముఖ్యంగా హన్మకొండలో Aravinda multi speciality hospital, Balasamudram, opposite Hayagrivachari compound, ఈ హాస్పిటల్కి రావడం జరుగుతుంది. రెండవ ఆదివారం మరియు నాలుగవ ఆదివారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఇక్కడ చూడడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఉద్దేశం, ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఆపరేషన్ కావాల్సిన వాళ్ళు, అది ఆర్థోపెడిక్కి సంబంధించి ముఖ్యంగా మోకీలు మార్పిడి కానీ తుంటి మార్పిడికి కానీ ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళని ఇక్కడ ముందు ఆపరేషన్ కోసం ముందు వాళ్ళకి అసలు అవసరమా, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలా చేయాలి అనేది ముందు ఇక్కడ మొత్తం గైడ్ లైన్స్ ఇచ్చి ఆపరేషన్ మాత్రం Srikara hospital, R T C cross roads, హైదరాబాద్లో చేయడం జరుగుతుంది. అలాగే ఆపరేషన్ అయిన తర్వాత ఏదైతే మంత్లీ విజిట్ అంటాం, అంటే ఆపరేషన్ జరిగిన ఫస్ట్ మంత్ కానివ్వండి, లేదా మళ్ళీ ఒకసారి రెండవ నెల, ఆరవ నెల, ఇలా మూడు సార్లు పేషెంట్ని తర్వాత ఆపరేషన్ తర్వాత దగ్గరుండి చూసుకోవడం కోసం ఈ వరంగల్ విజిట్ చేయడం జరుగుతుంది, రెండవ ఆదివారం మరియు నాలుగవ ఆదివారం.
ఓకే, ఇప్పుడు మనకి రోబోటిక్ కీళ్ళ మార్పిడి అని వింటున్నాం కదా, ఒకసారి దాని గురించి.
ముందు నుంచి గత ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి కీళ్ళ మార్పిడి అనేది మన తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ కొంచెం ప్రాచుర్యం పొందింది.
దాన్ని లాస్ట్ ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి, రెండు వేల పదిహేడు అనుకోండి, రెండు వేల పదిహేడు నుంచి జరుగుతున్న మోకీల్ మార్పిడ్లని ఇంకా కొంచెం అడ్వాన్స్ టెక్నాలజీ ద్వారా చేయడం కోసం మొట్టమొదటిసారి సౌత్ ఇండియాలో రోబోటిక్ knee replacement అనేది మన Srikara hospital R T C cross road, ముందు సికింద్రాబాద్లో ఉండే, ఇప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉంది. Eight years back first time in South India తీసుకురావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అత్యాధునిక రోబోటిక్ సౌకర్యంతో knee replacement చేస్తూ శ్రీకర హాస్పిటల్ ఆల్మోస్ట్ ఈ రోజుకి ఎనిమిది వేల పైన రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ చేయడం జరిగింది. నార్మల్ knee replacement కంటే కొంచెం ప్రిసిజన్, అంటే వంద శాతం కరెక్షన్తో చేయడము. తర్వాత బ్లడ్ లాస్ అనేది నార్మల్ knee replacement కంటే ఒక థర్టీ పర్సెంట్ బ్లడ్ లాస్ తక్కువ ఉండడం, ముఖ్యంగా నొప్పి, అందులోకి నార్మల్ నీ రీప్లేస్మెంట్లో చేసిన వాళ్ళకి ఒక రెండు నెలలు నొప్పులు ఉంటే రోబోటిక్ knee replacement ద్వారా చేసిన వాళ్ళకి నెల నుంచి ఒక ముప్పై ఐదు రోజుల్లోనే నొప్పితో రికవర్ అయిపోయి ఫాస్ట్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం అనేది రోబోటిక్ నీ రీప్లేస్మెంట్లో మనం చూడడం జరుగుతుంది.
ఓకే, అంటే జనరల్ knee replacement కంటే కూడా మనకి రోబోటిక్లోనే తక్కువ టైంలో హీల్ అవుతారని చెప్తున్నారు.
కొంచెం ఎముక తీయడం అనేది ఈ రోబోటిక్ ద్వారా చేయడం జరుగుతుంది కాబట్టి రికవరీ పీరియడ్ అనేది చాలా తొందరగా ఉంటుంది. ఈరోజు ఎవరికి బెడ్ మీద పడుకొని ఒక మూడు నెలలు రెస్ట్ తీసుకొని ఫిజియోథెరపీ చేయించుకునే ఓపిక లేదు కాబట్టి తొందరగా రికవరీ అవడం కోసము ఈ రోబోటిక్స్ అనేది తీసుకురావడం జరిగింది. And it is giving results, చాలా మంచి రిజల్ట్స్ చూస్తున్నాము. అందుకే ఈరోజు నార్మల్ knee replacement తగ్గిపోయి రోబోటిక్ నీ రీప్లేస్మెంట్స్ ఎక్కువైపోయినాయి.
ఓకే, ఇప్పుడు జనరల్గా మంత్లీ ఎన్ని రోబోటిక్ రీప్లేస్మెంట్స్ అవుతున్నాయి సార్?
ఆల్మోస్ట్ మంత్లీ ఇప్పుడు నెంబర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రీచ్ అయిందండి. నెలకి నూట యాభై నుంచి రెండు వందల వరకు కూడా వస్తున్నాయి రోబోటిక్ నీ రీప్లేస్మెంట్స్ అనేవి, which is a good sign. ఎందుకంటే ఇన్సూరెన్స్ ఉంది, చాలామందికి అవేర్నెస్ ఉండడం వల్ల, తొందరగా రికవర్ అవ్వాలనే కోరిక ఉండడం వల్ల నెంబర్స్ అనేవి పెరిగినాయి.
ఓకే, అంత అన్ని రీప్లేస్మెంట్స్ అవ్వడానికి రీజన్ ఏమంటారు? అంటే జనరల్గా వెయిట్ హెవీ ఉండడం వల్ల అవుతుందంటారా, లేదంటే మనకి కాల్షియం లోపించడం వల్ల అవుతుందంటారా?
కారణాలు అన్నీ కలిపే ఉంటాయి. ఇదివరకు అరవై పైననే చూసే ఈ మోకీళ్ళ నొప్పులు అనేవి ఈరోజు నలభై ఐదు నుంచి యాభైలో కూడా ఆపరేషన్ చేయించుకునే అంత తీవ్రత రావడం జరిగింది. దీనికి కారణం ముఖ్యంగా లైఫ్ స్టైల్, రెండవది కొంచెము ఎటువంటి యాక్టివిటీస్ లేకపోవడం, ఫిజికల్ యాక్టివిటీస్, మూడవది స్ట్రెస్ లెవెల్స్ అనేవి కూడా చాలా ఎక్కువ అయిపోయినాయి. పనికి రానివి అక్కర్రానివి అన్నిట్లలో అన్నీ ఇన్వాల్వ్ అయిపోయి అన్నీ నాదే, టెన్షన్స్ అన్నీ నాదే అని పెట్టుకోవడం వల్ల కూడా శరీరంలో ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఇంకా ముందు నుంచి ఉన్న కాల్షియం డెఫిషియన్సీలు కానివ్వండి, కీళ్ళవాతము, వాతాలు కానివ్వండి, తర్వాత పని ఎక్కువ చేయడం, ఎక్కువసేపు నిలబడ్డము, లేకపోతే అన్ఈవెన్ సర్ఫేసెస్లో నడవడము, ఇవన్నీ ముందు నుంచి ఉన్న కారణాలు మోకాల అరుగుదలకి ఇవన్నీ తోడ్పడతాయి.
అంటే స్ట్రెస్ కూడా రీజన్ అవుతుందా సార్?
ఆబ్వియస్లీ స్ట్రెస్ ఎక్కువైందంటే బరువు ఎక్కువ అవుతుంది. బరువు ఎక్కువ అయిపోయిందంటే మన మోకీల మీద సడన్గా బరువు పడిపోయి రెండు ఎముకలు రుద్దుకోవడము, వాటి వల్ల అరుగుదల అనేది వస్తుంది.
అంటే మనం తీసుకునే వాటర్ అండ్ ఫుడ్ కూడా అవుతుందా సార్?
కొంచెం అంటే ఫ్లోరైడ్ కంటెంట్ ఉన్న వాటర్, అంటే స్పెషల్లీ ఎక్కడైతే ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఉంటుందో, ఫ్లోరోసిస్ అంటాం దాన్ని, దానివల్ల కూడా మోకీల అరుగుదల ఉంటుంది. అండ్ ఈ highly alkaline waters too many minerals తోటి ఇంపోజ్ చేసి లేటెస్ట్గా ఇది వాడండి అది వాడండి అనే వాటర్ వల్ల కూడా బోన్స్ అనేవి కొంచెం సున్నితం అయిపోయి వాటి వల్ల కూడా ఇబ్బందులు జరుగుతున్నాయి.
ఓకే, ఇప్పుడు చిన్న ఏజ్ వాళ్ళకి కూడా అలా నీస్ రీప్లేస్మెంట్ చేసుకునే సిచ్యువేషన్స్ వస్తున్నాయి కదా సార్. సో అలాంటి వాళ్ళకి జనరల్గా వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా ఎలాంటి డాక్టర్ అడ్వైస్ ఇస్తారు మీరు?
మొట్టమొదటిగా ఫిట్నెస్ మెయింటైన్ చేయండి, బరువు తగ్గించుకోండి. రెండవది ఫిజికల్ యాక్టివిటీ, బయటికి వెళ్ళి ఎంత బిజీ జాబ్ హోల్డర్స్ అయినా ఇంట్లో బిజీ ఉన్నా కూడా కాస్త బయటికి వెళ్ళి ఒక ఉదయం ఒక పదిహేను నిమిషాల వ్యాయామం, సాయంత్రం ఒక పదిహేను నిమిషాల వ్యాయామం, సింపుల్ నడకైనా పర్లేదు, కానీ అట్లీస్ట్ ఏదో ఒక యాక్టివిటీ చేయండి. రెండవది స్ట్రెస్ లెవెల్స్ అనేది తీసేయండి, దానివల్ల మనకి డ్యామేజ్ అవ్వకూడదు, స్ట్రెస్ లెవెల్స్ తీసేయండి. మూడవది మోకిల్ నొప్పులు స్టార్ట్ అయినాయి అంటే మాత్రం వెంటనే దగ్గరలో ఉన్న ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు అసలు ప్రాబ్లం ఏమవుతుంది, నన్ను ఏం చేయమంటారు అని ఏదైనా ఒక ఎక్స్పర్ట్ అడ్వైస్ తీసుకొని మనం జాగ్రత్త పడితే ఖచ్చితంగా మోకీలు నొప్పులు ఆపరేషన్ దాకా దారి తీయకుండా మనం కాపాడుకోగలం.
ఫిజియోథెరపీ చేయించుకోవడానికి చాలా మంది భయపడుతుంటారు కదా సార్, మరి దీంట్లో కూడా మనకి ఫిజియోథెరపీ ఉంటుందా?
ఖచ్చితంగా knee replacement ఎంత ఇంపార్టెంటో సెవెంటీ పర్సెంట్ మనిషి మోకాలు మార్చడానికి డాక్టర్ ఎంతైతే ఇంపార్టెంటో ఒక twenty to thirty percent physiotherapy role కూడా ఉంటుంది. And physiotherapy is also important దీంట్లో. కాకపోతే అపోహలు చాలామంది ఆపరేషన్ చేయించుకోవడం కంటే కూడా, అంటే ఆపరేషన్ జరిగితే రక్తం పోతుంది, ఆపరేషన్ దీనికంటే కూడా ఫిజియోథెరపీకి భయపడి ఆ చేయించుకోకుండా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. ఒకప్పటి ఫిజియోథెరపీ టెక్నిక్స్కి ఈరోజు ఉన్న కొత్త మెషినరీస్కి ఈరోజు ఉన్న టెక్నిక్స్కి తేడా ఉంది. అంత సివియారిటీ అంటే ఆపరేషన్ జరిగిన తర్వాత ఒక ఇరవై రోజుల నుంచి ముప్పై రోజులు ఫిజియోథెరపీ చేయించుకోవాలని చెప్తాము. కాకపోతే ఇప్పుడు ఆ పెయిన్స్ తగ్గినాయి, టెక్నాలజీస్ మారినాయి, వాళ్ళ టెక్నిక్స్ కూడా వేరే వచ్చినవి. ఫిజియోథెరపీ కోసం భయపడి మాత్రం ఆపరేషన్ చేయించుకునే కండిషన్లో ఉండాల్సిన అవసరం లేదు.
ఓకే, ఎలాంటి స్టేజ్లో మనకి ఈ ఆపరేషన్ దాకా వెళ్తుంది మనకి?
నొప్పులు ఉన్నాయండి ఆపరేషన్ చేయండి అని వచ్చే ప్రతి పేషెంట్కి ఆపరేషన్ చేయమండి. కేవలం ఎవరికైతే వాళ్ళ లైఫ్ స్టైల్ అంటే లేచి నిలబడి ఒక పది నిమిషాలు పనులు చేసుకోవడం కష్టంగా ఉంది, ఒక ఐదు వందల మీటర్లు నడవడానికి నడవలేకపోతున్నానండి, అక్కడక్కడ కూర్చొని నడవగలుగుతాను ఒకటి. తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్లో కంప్లీట్గా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే అమ్మో నా నొప్పుల వల్ల నేను వెళ్ళలేను, ఇంట్లోనే ఉందాం అని ఎప్పుడైతే మనిషికి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయో అప్పుడు మాత్రం అది ఆపరేషన్కి దారితీస్తుంది. ఖచ్చితంగా ఆపరేషన్ చేయించుకోవాలి.
ఓకే, ఎందుకు శ్రీకర హాస్పిటల్ని చూస్ చేసుకోవాలి ఎవరైనా?
చాలా మంచి క్వశ్చన్. మొదటి నుంచి కూడా శ్రీకర హాస్పిటల్ మీద పేషెంట్స్ అందరికీ నమ్మకం ఉండడానికి ముఖ్య రీజన్ ఏంటంటే, చిన్న స్టాట్స్ చెప్తాను. డైలీ మేము ఒక వంద మందిని చూస్తే కేవలం ఐదుగురి నుంచి ఆరుగురికి మాత్రమే ఆపరేషన్ చేయడం జరుగుతుంది. మోకాలు నొప్పులు అవసరమైతేనే, మా లోగో కూడా అదే, ఆపరేషన్ అవసరమైతేనే మేము ఆపరేషన్ చేయడం జరుగుతుంది. అంతేగాని ప్రతి నొప్పులు అని చెప్పి వచ్చిన ప్రతి పేషెంట్కి మేము ఆపరేషన్ చేయడం. అందుకే శ్రీకరాన్ని ట్రస్ట్ చేస్తారు, శ్రీకరకు కూడా రమ్మనేది అందుకే.
Okay, thank you doctor.
Thank you అండి.